మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుపై బుధవారం కీలక తీర్పు వెలువడనుంది. వివేకా హత్యపై సమగ్ర దర్యాప్తు జరపాలని ఆయన కూతురు సునీతారెడ్డి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్పై ఇప్పటికే వాదనలు పూర్తయ్యాయి. బుధవారం సిబిఐ కోర్టు కీలక తీర్పు వెల్లడించనుంది. హత్య కేసు దర్యాప్తు మధ్యలోనే నిలిపివేశారని, తదుపరి దర్యాప్తు జరపాలని సిబిఐకు ఆదేశాలివ్వాలంటూ సునీత పిటిషన్ వేశారు. ఈ క్రమంలోనే సిబిఐ మరింత సమగ్ర దర్యాప్తు చేయాలని A2 నిందితుడు సునీల్ యాదవ్ కూడా పిటిషన్ వేశారు. తన తండ్రి హత్య కేసులో సమగ్ర దర్యాప్తు జరపకపోతే అసలైన వ్యక్తులు తప్పించుకునే ప్రమాదముందని సునీత వాదించారు. సమగ్ర దర్యాప్తు జరిపితే ఇప్పటి వరకు వెలుగు చూడని సంచలన విషయాలు బయటకు వస్తాయని సునీత చెబుతున్నారు. ప్రధానంగా తన తండ్రి హత్యపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు వేకువజామునే తెలిసినా గుండెపోటు అని ఎందుకు ప్రచారం చేశారు? మృతదేహంపై గాయాలు కనిపించకుండా కుట్లు వేయాలని ఎవరు చెప్పారు? సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం చేయడం, చిన్నాన్న చనిపోయారని ఉదయమే తెలిసినా ఆ విషయం తనకు తెలియజేయకుండా ఉద్దేశపూర్వకంగా దాచేశారని సునీత ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో జగన్ను విచారించి అసలు విషయాలు వెలుగులోకి తేవాలని న్యాయ పోరాటం చేస్తున్నారు. దీంతో బుధవారం వెలువడే తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.